ధర్మారం విలేజ్, కోనరావుపేట మండల్, సిరిసిల్ల దగ్గర. ఇది మా Cocopit యూనిట్ అండి. మేము ఇది Cocopit ష్రెడ్డర్. కోకోనట్స్ ఇక్కడ సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుంచి అక్కడ తాగి కొబ్బరి బొండాలు ఏవైతే వేస్ట్గా ఉంటాయో అవి తీసుకొచ్చి ఇక్కడ మేము ష్రెడ్డింగ్ అన్నీ చేస్తాం. ష్రెడ్డింగ్ చేసేసి దీంట్లో రెండు వెరైటీస్ వెళ్తాయి. ఒకటి Cocopit వెళ్తుంది, ఒకటి కోకో ఫైబర్ వెళ్తుంది. మీకు Cocopit మీకు తెలిసినట్టే అన్నీ మన పాట్ మిక్స్కి యూజ్ చేయొచ్చు, కుండీలల్లో వర్మి కంపోస్ట్ అండ్ కోకో. సో దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే కోకోపిట్లో మీకు గ్రోత్ అన్నది వాటర్ రిటెన్షన్ ఒకటి ఉంటుంది. సెకండ్ గ్రోత్ కూడా ఫ్రీగా ఇప్పుడు వెజిటేబుల్స్ లైక్ క్యారెట్ కానీ, రాడిష్ కానీ, బీట్రూట్ కానీ, పసుపు కానీ, జింజర్ గార్లిక్ ఇట్లాంటివి ఏవైతే గడ్డ వెరైటీలు ఉంటాయి, ఆలుగడ్డలు కానీ ఉల్లిగడ్డలు కానీ, దీంట్లో ఏంటంటే స్పేస్ దొరుకుతుంది. దాంతో మంచిగా ఈల్డ్ కూడా డెఫినెట్లీ ఎక్కువ వస్తుంది నార్మల్ సాయిల్ కంటే. దీంట్లో చేస్తే మీకు Cocopit అండ్ వర్మి కంపోస్ట్ రెండు కాంబినేషన్లో చేస్తే మీకు ఈల్డ్ ఎక్కువ వస్తుంది. అది ఇంట్లో కూడా మీరు పాట్స్లలో పెంచుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో మా ఫాదర్ కూడా చెప్పాను, చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ప్రాసెస్ వచ్చేసి కోకోనట్స్ దీంట్లో వేస్తే క్రష్ అవుతుంది. ఇట్లా క్రష్ అయ్యి దీని లోపల ఇక్కడ మీకు ఒకటి ఏంటంటే కోకో ఫైబర్ అండి. ఇది కోకో ఫైబర్ ఇది ఇట్లా వస్తుంది. అండ్ అది Cocopit కింద వస్తుంది. దాన్ని మళ్ళీ పడతామండి. పట్టేసి Cocopit కోకో ఫైబర్ సపరేట్గా చేస్తాం. అయితే కొంచెం ఏదైతే ష్రెడ్డింగ్ ప్రాసెస్లో రెండు మిక్స్ అవుతాయి, కోకో ఫైబర్ ఇంకా Cocopit. సో మళ్ళీ సీవ్ చేస్తే దాన్ని Cocopit సపరేట్ అవుతుంది, కోకో ఫైబర్ సపరేట్గా అవుతుందండి. అండ్ కోకో ఫైబర్ వచ్చేసి మీకు యాజ్ కొబ్బరి తాడ్లకు యూజ్ చేస్తారు, లేకుంటే ఇవాళ రేపు కంప్రెస్ చేసేసి చెట్టు కింద డైరెక్ట్గా అల్లం పెరగకుండా కూడా యూజ్ చేస్తుండ్రు. నార్మల్గా కూడా తీసుకొని మనం తిక్కుగా పరుచుకుంటే కనుక అల్లం కూడా రాదు. ఇది మీకు నార్మల్ పాలిథిన్ లేకుంటే ప్లాస్టిక్ యూజ్ చేసే కంటే, షీట్స్ యూజ్ చేసే కంటే, మల్చింగ్ షీట్స్ యూజ్ చేసే కంటే కోకో ఫైబర్ యూజ్ చేసిండ్రు అనుకోండి కొంచెం బెటర్ ఉంటుంది, ఆర్గానిక్ వే ఉంటుంది. అది మళ్ళీ డీకంపోజ్ కూడా అయిపోతుంది తొందరగా, మీకు భూమి లోపల కలిసిపోతుంది. You can use this. Any మీకు ఆర్డర్స్ కావాలి చేయాలి అనుకుంటే కనుక seven four one six two zero two three two six number, దానికి కాంటాక్ట్ కావచ్చండి. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి మాకు అరౌండ్ నైంటీ ఫైవ్ థౌసండ్ పడ్డదండి. విత్ ట్రాన్స్పోర్టేషన్ అంతా కలిపి ఒక వన్ టెన్ పడ్డది టోటల్గా. Cocopit ఇప్పుడు ఇక్కడ దగ్గర ఉన్న నర్సరీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారండి, వెళ్తారు ఇప్పుడు. లేదా నాకు సిటీ నుంచి కొందరు డైరెక్ట్ క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళకి Cocopit బ్యాగ్స్లలో ఫార్టీ కేజెస్ బ్యాగ్స్లలో ఫార్మర్స్ స్టార్ట్ చేయాలంటే కనుక మీకు మిషన్స్ వచ్చేసి దగ్గర దగ్గర one point ten one point one ఫైవ్లో వచ్చేస్తాయి మీకు.
పంపిస్తాను నేను.
అండ్ అదర్ కోకో ఇది ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి ఎక్కడ నియరెస్ట్ ఉందో అక్కడికి వెళ్ళి కొబ్బరి బొండాలు చూసుకోవాలి, అదొక ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది. లేబర్ వచ్చేసి ఓ ఇద్దరు మనుషులు పడతారు కంపల్సరీగా. సే Cocopit వచ్చేసి మేము యావరేజ్కి ఒక thirty to thirty five kgs చేయగలుగుతామండి. ఆర్డర్ ఇస్తే కనుక ఇందాక ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ చేస్తే కనుక మేము వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం. వాళ్ళ అమౌంట్ ఏముందో జీపే చేసేస్తే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళ బేర్ చేసుకోవాలి. టీఎస్ఆర్టీసీలో వేసేస్తాం. సో బయట దొరికేది అది కొంచెం ప్రాసెస్ చేసి కంప్రెస్ చేస్తారు. డైరెక్ట్ వచ్చింది మేము డైరెక్ట్ ప్యాక్ చేసేస్తాం, లూజ్ ప్యాకింగ్ ఉంటుంది. మళ్ళీ మీరు నీళ్ళలో పెట్టి నానబెట్టి దాన్ని పెద్దగా చేసే కంటే ఇలా తీసుకుంటే మీకు ఈజీ ఉంటుంది.